Good morning friends, welcome to my channel. So ముందుగా అందరు మహిళలు, లేడీస్ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో ఈరోజు March eighth twenty twenty five current affairs. అందులో మనకి మార్చ్ ఎయిత్ అంటే మనం మహిళా దినోత్సవం అనుకున్నాం కదా, ఉమెన్స్ డే. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చ్ ఎయిత్. మరి ఈ ఇయర్ యొక్క థీమ్ ఏంటి అంటే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ఏంటి అంటే, ఐక్యరాజ్య సమితి థీమ్ వచ్చేసి యాక్సలరేట్ యాక్షన్. మరియు మన ఇండియా గవర్నమెంట్ అనేది మన ఇండియన్ ఏంటి అంటే నారీ శక్తితో వికసిత్ భారత్ అనే థీమ్ తోటి భారత ప్రభుత్వం ఈ ఇయర్ మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోనుంది. ఓకేనా? సో ఇది యాక్సలరేట్ యాక్షన్ ఏమో ఐక్యరాజ్య సమితి యొక్క థీము, నారీ శక్తితో వికసిత్ భారత్ వచ్చేసి మన భారత ప్రభుత్వం ఈ థీమ్ తోటి సెలబ్రేట్ చేసుకోనుందనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఓకేనా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇందిరా శక్తి ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఆవిష్కరించనున్నారు ఈరోజు. సో లక్ష మందితో మహిళా దినోత్సవ సభ కూడా చేయనున్నారు. ఎక్కడ అంటే సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో. మరి ఎందుకు ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చారు అంటే గ్రామీణ పట్టణ మహిళలను మరియు యువతులను, వృద్ధ మహిళలు అంటే అన్ని రకాల అన్ని అన్ని అంటే చిన్న ఏజ్ నుంచి వృద్ధుల వరకు అందరు మహిళలని కూడా ఒకే గొడుగు కిందకి చేర్చి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం, వాళ్ళకి శిక్షణ, నైపుణ్య అభివృద్ధి ద్వారా వారిని శక్తివంతం చేయడమే ఈ ఇందిరా మహిళా శక్తి మిషన్ యొక్క థీమ్ అనమాట. ఓకేనా? ఉద్దేశం అనమాట. అది first current affair. So second current affair వచ్చేసి ఏంటి అంటే లిథియం ఉత్పత్తిలో దక్షిణ అమెరికాలోని చిలీ, అర్జెంటీనా, బొలివియాల్లో లిథియం నిల్వలు అధికంగా ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే చిలీ, అర్జెంటీనా, బొలివియా, ఇవి ఎక్కడ అంటే దక్షిణ అమెరికాలో ఉన్నాయి. సో ఈ మూడు ఉన్న ప్రాంతాన్ని ఏమంటారంటే లిథియం ట్రయాంగిల్గా పిలుస్తారు. ఏ ఏ ప్రాంతాలంటే చిలీ, అర్జెంటీనా, బొలివియా మూడు ప్రాంతాలని లిథియం ట్రయాంగిల్గా పిలుస్తారనమాట. ఓకేనా? అట్లాగే ఇక్కడ ఆస్ట్రేలియాలో ఎంత పర్సెంట్ లిథియం ఉంది అంటే forty seven point seven eight percent lithium ఉంది. చిలీలో twenty four point four four, చైనాలో ఎయిటీన్ పాయింట్ త్రీ త్రీ, అర్జెంటీనాలో five point three three, Brazil two point seven two, Zimbabwe one point eight nine, Canada one point eight nine, Portugal zero point two one. So ఈ దేశాల్లో ఇంత పర్సంటేజ్ ఆఫ్ లిథియం నిల్వలు అనేవి ఉన్నాయన్నమాట. మరి ఇండియాలో కూడా జమ్మూ కాశ్మీర్లో లిథియం నిల్వలు అనేది అధికంగా ఉన్నాయి, కానీ ఇంకా వాటిని మనం వెలికి తీయలేదు కాబట్టి మన ఇండియా డేటా అనేది లేదనమాట. ఓకేనా? అది second current affair. So third current affair వచ్చేసి ఏంటి అంటే కులగణన సర్వేపై స్వతంత్ర హోదా కమిటీ. అంటే సో తెలంగాణ ప్రభుత్వం కులగణన సర్వే చేసింది కదా, దాని మీద ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కులగణన సర్వేపై ఆ హోదా స్వతంత్ర హోదా కమిటీ యొక్క చైర్మన్ ఎవరు అంటే justice Sudarshan Reddy chairman, vice చైర్మన్గా కంచ ఐలయ్య ఉన్నారనమాట.
నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి టీ హబ్ నూతన సీఈఓగా కవికృత్ నియమితులయ్యారు. ఈయన పేరు కవికృత్, ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి ఏంటి అంటే నాలుగు కంపెనీలు మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులు. తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులతో నాలుగు కంపెనీలు తీసుకొని రానున్నారు. సో ఎక్కడ అంటే మహబూబ్ నగర్ జిల్లా దివిటిపల్లిలో. అవేంటి అంటే నైన్టీన్ హండ్రెడ్ క్రోర్స్ తోటి అమర్ రాజా గిగా ఫ్యాక్టరీ, ఓకేనా, five gigawatts. Next eight hundred crores తోటి Ultimin private limited, five nought two crores తోటి లోహం మెటీరియల్స్, ట్వంటీ త్రీ క్రోర్స్ తోటి సెల్ ఎనర్జీ. అంటే ఈ ఫోర్ కంపెనీలు కూడా తీసుకురానున్నారు. ఎంత పెట్టుబడి అంటే మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులతో, ఓకేనా. అది fifth current affair. So sixth current affair వచ్చేసి ఏంటి అంటే ఇండియా టీ సెవెంటీ టూ ట్యాంకులను శక్తివంతమైన ఇంజన్లు. అంటే ఇండియాలో ఉన్నటువంటి యుద్ధ ట్యాంకులు ఉన్నాయి కదా, ఆ యుద్ధ ట్యాంకులు టీ సెవెంటీ టూ యుద్ధ ట్యాంకులు అనమాట. ఆ ట్యాంకులకు శక్తివంతమైనటువంటి ఇంజన్లను సరఫరా చేయనుంది రష్యా అనమాట. అయితే రష్యాకు చెందినటువంటి రోసోబొరాన్ ఎక్స్పోర్ట్, ఓకేనా, రష్యాకు చెందిన రోసోబొరాన్ ఎక్స్పోర్ట్ తోటి రెండు వేల నూట యాభై ఆరు కోట్ల ఒప్పందం అనేది ఇండియా కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా థౌజండ్ హార్స్ పవర్ ఇంజన్లను దానికి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని రష్యా సరఫరా చేయనుంది. సో ప్రస్తుతము ఈ యుద్ధ ట్యాంకులు ఏడు వందల ఎనభై హార్స్ పవర్ ఇంజన్లతో నడుస్తున్నాయి. సో ఇప్పుడున్నటువంటి ఇంజన్లను మనం రష్యా నుంచి సరఫరా చేసుకో దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి ఇంజన్ల కెపాసిటీ ఎంత అంటే థౌజండ్ హార్స్ పవర్ అనమాట. సో ఈ టెక్నాలజీని మనకి రష్యా గవర్నమెంట్ రష్యా అనేది మనకి అందజేస్తుంది ఈ టెక్నాలజీని. సో చెన్నైలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఆర్మ్డ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ ఈ టెక్నాలజీని అందుకుంటుందన్నమాట. ఈ టెక్నాలజీ ఎవరు తీసుకుంటున్నారు అంటే చెన్నైలో ఉన్నటువంటి government armed vehicles Nigam limited అనేది ఈ టెక్నాలజీని తీసుకొని వీటిని యుద్ధ ట్యాంకులోనే డెవలప్ చేయనుందనమాట. ఓకేనా, అది sixth current affair. Seventh current affair వచ్చేసి ఏంటి అని అంటే సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం ట్వంటీ ట్వంటీ ఫోర్. ఈ సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి గాను ఎవరికి వచ్చింది అంటే తుర్లపాటి రాజేశ్వరికి వచ్చింది. సో మరి ఏ రచనను ఆమె అనువాదం చేసింది అని అంటే గోపీనాథ్ మహంతా రచించినటువంటి ఒడియా నవల దాది బుడా దాది బుడాను ఈమె ఈ తుర్లపాటి రాజేశ్వరి ఈత చెట్టు దేవుడు అనే పేరుతోటి తెలుగులోకి అనువదించిందనమాట. సో ఇట్లా అనువదించినందుకు గాను ఈమెకి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చింది. సో ఈ ఈ అవార్డు వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ ప్లస్ మహిళలకి ఎస్బీఐ చౌక రుణాలు, నారీ శక్తి డెబిట్ కార్డ్ పరిచయం అనమాట. ఓకేనా, అంటే మహిళలకి ఎస్బీఐ ఈ అంతర్జాతీయ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏంటంటే చౌకగా రుణాలు అందజేయనుంది మరియు నారీ శక్తి డెబిట్ కార్డ్ని పరిచయం చేయనుందనమాట. ఔత్సాహిక మహిళా వ్యాపార పారిశ్రామికవేత్తలకు తక్కువ వడ్డీ రేటుకే పూచీకత్తు లేకుండా రుణాలు మంజూరు చేస్తారనమాట. ఓకేనా, అంటే తక్కువ వడ్డీకి రుణాలు మంజూరు చేయనుంది. సో ఆ లోన్లకి ఏం పేరు పెట్టారంటే అస్మిత అనే పేరుతోటి ప్రత్యేక లోన్లకి ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ శ్రీకారం చుట్టిందనమాట.
So Nari Shakti platinum RuPay debit కార్డును కూడా తీసుకొచ్చింది ఎస్బీఐ అనమాట. ఓకేనా? సో ఏ పేరుతో రుణాలు ఇస్తుందంటే అస్మిత పేరుతోటి. నెక్స్ట్ రూపే డెబిట్ కార్డ్ని నారీ శక్తి ప్లాటినం రూపే డెబిట్ కార్డ్ని కూడా ఎస్బీఐ తీసుకొచ్చింది. అది eighth current affair. Next ninth current affair వచ్చేసి ఏంటి అంటే బీఓబి బ్యాంక్ ఆఫ్ బరోడా నయా అకౌంట్స్ అనమాట. సో ఈ బీఓబి నయా అకౌంట్స్ అనేది ఎవరి కోసము అంటే ప్రవాస భారతీయ మహిళల కోసము తీసుకొచ్చిందనమాట ఈ మహిళా దినోత్సవం సందర్భంగా. అయితే దీంట్లో భాగంగా bank of Baroda so bank of Baroda global women N R E narrow savings అకౌంట్ను అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. ఇది ఎవరి కోసం అంటే ప్రవాస భారతీయుల కోసం కాబట్టి so B O B global women N R E narrow savings account అనేది అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.